Welcome to my channel, savara tribal mama. ఈరోజు అయితే ఉదయానిసరికి కొండకు వచ్చాం. సో మొన్న చూపించాం కదా మా కొండ జునుములు, అదే మళ్ళీ ఈరోజు వెళ్తున్నాం. సో ఈరోజు అయితే చూడండి వాటర్ ఫాల్, మా ఊరు పైన వాటర్ ఫాల్ చాలా బాగుంది. నేను చూపిస్తాను వీడియో. ఓకే ఫ్రెండ్స్, మీరు మాత్రం చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, మీ ఫ్రెండ్స్ షేర్ చేయట్లేదు. మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసేద్దాం. వాటర్ ఫాల్ అయితే చూడండి బాగా వస్తుంది, చూసారా? చూడండి దారి అయితే ఈ విధంగా వెళ్తున్నాం మా కొండ దగ్గర. ఈ వాటర్ ఫాల్ అన్నమాట దాటుకొని వెళ్ళాలండి జునుముల కొండ దగ్గర. మా ఆవిడైతే, నా వైఫ్ అయితే వెళ్తుంది. చూడండి ఈ విధంగా వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. చూడండి ఇలా వెళ్ళాలండి కొండ దగ్గర. చూడండి నీరైతే ఈ విధంగా దాటి వెళ్ళిపోవాలండి మా కొండ దగ్గర. చూసారా ఫ్రెండ్స్, ఈ నీరు దాటాలి. చూడండి మా కుక్కలు, మా డాగ్ ఇవన్నీ మాతో పాటు వచ్చేస్తున్నాయి. చూడండి ఇంకొక వాటర్ ఫాల్ మళ్ళీ ఉంది ఇక్కడ. చూడండి, చూడండి, ఇంకొక వాటర్ ఫాల్ ఇక్కడ బాగా వాటర్ అయితే వస్తున్నాయి. మా ఊరు అన్నమాట ఇది, మా ఊరు పైన. చూడండి, చూసారా మీరు? మీరు మాత్రం ఫస్ట్ నుంచి చివరి వరకు నా వీడియో చూడండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి వాటర్ ఫాల్ అయితే ఎంత బాగుంది, అందంగా ఉన్నాయి. ఈ విధంగా ఇలాగ వెళ్ళాలండి. చూడండి నా వైఫ్ అయితే వెళ్ళిపోతుంది. ఇవండి మా కుక్క పిల్ల, కుక్క. పద పద పద. చూడండి వాటర్ అయితే ఈ పై నుంచి వస్తుందండి. సరే గైస్, చూడండి ఇక్కడ ఈ పై నుంచి వస్తుంది అన్నమాట వాటరు. చూడండి, చూసారా గైస్? చూడండి ఇక్కడ వాటర్ అయితే పై నుంచి వస్తుంది అన్నమాట. ఇక్కడ ఒక నొయ్యి ఉంది చూడండి. మేము ఇంతకు ముందు పాతూరులో మేము ఉన్నాం. పాతూరులో ఉన్నప్పుడు ఇదిగో ఈ నొయ్యి వాడినాం అనమాట. చూడండి వాటర్ చూపిస్తాను ఎంత ఉంది అనేది. చూడండి వాటర్ అయితే ఈ విధంగా ఉన్నాయి కింద. చూడండి ఇక్కడ ఒక వాటర్ ఫాల్ వస్తుంది, చూసారా? చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్. ఇప్పుడు శీతాకాలం సీజన్ కదా, ఈ సీజన్కి వాటర్ చాలా, అబ్బా, చెప్తుంటే ప్రకృతి, ఈ అందాలు, ఈ వాతావరణం చాలా అదొక ఫీలింగ్ అనేది వస్తుంది. Super, super friends. ఇది ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ ఒక వాటర్ ఫాల్ అంటే మూడు దగ్గరలో ఉన్నాయి మాకు.
వాటర్ ఫాల్ అంటే ఈ వర్షం పడింది కదా మొన్న ముంతాన్ తుఫాన్కి, ముంతాన్ తుఫాన్ పడడం వల్ల పైనుంచి వాటర్ వస్తుంది. చాలా బాగుంటాయి కొండ మీద నుంచి, చాలా సూపర్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా అయితే పారుతుంది. చూడండి గైస్, ఈ విధంగా అయితే పారుతుంది. మా విలేజ్ వాటర్ ఫాల్ అన్నమాట ఇవి. చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చెట్టు అంటే చూడండి, పెద్ద చెట్టు. ఇవి చచ్చిపోయాయి అనుకుంటాం ఈ చెట్టు. ఇవి మేము పాతూరులో ఉన్నప్పుడు ఈ నొయ్యి నీరే వాడినామండి. ఈ నొయ్యి నీరు చూపిస్తాను, మేము తాగిన నీరు ఇవే. చూడండి గైస్, నీరు అయితే ఉంది, బాగుంది. కింద చూడండి కింద ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి చీపురు తోట ఇవి. నా వైఫ్ అయితే నడిచి నడిచి అలసిపోయింది. పద పద పద, జునుములకి వెళ్తున్నాం కదా. మేమైతే కొండ దగ్గర వెళ్తున్నాం జునుములు ఏరడానికి, సేకరించడానికి. ఈ విధంగా తుప్పుల నుంచి వెళ్ళాలి దారి అయితే. చూడండి, ఈ విధంగా తుప్పల నుంచి వెళ్తున్నాము. దారి అయితే ఈ విధంగా ఉంది, కింద జూపుగా ఉంది గైస్. చూసారా, ఇక్కడ కూడా కొండ దగ్గర నుంచి నీరు పారుతుంది చూడండి. నీరు చూపిస్తే ఈ వర్షం పడడం వల్ల చూడండి ఎక్కడికక్కడ ఊటై తేలిపోయాయి, కొండ దగ్గర కూడా తేలిపోయాయి. వేసవిలో అప్పుడు కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది, చల్లగా ఉంటుంది. మరి చూడు, వాటర్ అయితే చాలా కొబ్బరి నీరులాగా ఉందండి, సూపర్గా ఉన్నాయి గైస్. చూడండి, చూడండి దారిలో ఏంటిది, ఏం పువ్వు ఇది, మొక్క? ఆ? ఏంటి ఏదో అంటారు, బొబ్బరు, బొబ్బరు, బొబ్బరుకి ఏంటంటారు తెలుగులో? ఆ? ఏదో గులాబీ పువ్వులాగా ఉన్నాయి ఈ చెట్టు. మీరు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, చూడండి ఇక్కడ గులాబీ లాగా ఉన్నాయి ఇవి, చాలా బాగుంటుంది, అందంగా ఉన్నాయి, సూపర్గా ఉంది చూడండి, కొత్తగా ఉన్నాయి. ఇవి ఏంటో నాకైతే తెలియదు, మీరు కామెంట్స్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి కింద ఏంటనేది. చూడండి అవన్నీ ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఈ పువ్వుని ఏంటో నాకైతే తెలియదు, బాగుంది, సూపర్గా ఉన్నాయి. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అవన్నీ ఉన్నాయండి, కింద చూపిస్తాను చూడండి. మీకు చూడండి, చాలా ఉన్నాయి. ఇవి ఇదేంటో తింటారో లేకపోతే ఏంటో ఉపయోగిస్తారో తెలియదు. మీరు కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి. ఓకే, ఇవన్నీ ఉన్నాయండి. ఇవి ఏదో అంటారండి మా భాషలో అయితే బొబ్బరు అంటే ఏదో పెసర పెసర ఏదో అంటారు. ఇది ఉడిసారండి మా వాళ్ళు అయితే. చూడండి, ఈ బొబ్బరు అన్నాం కదా, పెసర పెసర అనుకుంటాం, ఏదో నాకైతే తెలియదు. చూడండి, ఈ విధంగా అనమాట. ఇవి జునుముల్లా కాస్తాయి. దీనికి చూడండి, ఈ విధంగా తయారవుతాయి. అంటే ఈ పువ్వు వచ్చేమో ఈ విధంగా అయితే వస్తాయి. చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, కుక్క, మా కుక్కలు అయితే చూడండి వచ్చేస్తున్నాయి. మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాయి. రండి రండి రండి. ఏయ్, దీని పేరేమో డాగ్ తోమి. ఆ డాగ్ ఏమో పేరు రమ్మి. ఆ డాగ్ ఏమో పేరు గుమ్మి. ఈ మూడేమో కలిసి వస్తున్నాయి, ఎప్పుడు మాతో పాటు వస్తుంటాయి అనమాట. రండి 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 రండి. అంటే నా సెక్యూరిటీ అనమాట వీళ్ళు. రండి రండి, నా సెక్యూరిటీలు. ఓకే, మీరు కామెంట్ చేయండి. చూడండి, నా సెక్యూరిటీలు వీళ్ళు అనమాట. వీళ్ళు మీరు రండి రండి రండి. తోమి, గుమ్మి పేర్లు అనమాట. చాలా బాగుంటాయి వీళ్ళు, ఎప్పుడు నా వెనకాలే వస్తుంటాయి. రండి రండి, సెక్యూరిటీ కదా, మరి కాపలా కాయాలి తప్పదు. ఏమైనా సార్కి ప్రాబ్లం రాకూడదు కదా, అందుకే సెక్యూరిటీ అని పెట్టాను వీళ్ళకి. మూడు డాగ్లు నా వెనకట్ల ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. రండి రండి రండి. ఫ్రెండ్స్, కొండకైతే ఆల్రెడీ చేరిపోయాం, వచ్చాం. సో ఇదిగో జునుములు అనమాట, మొన్న చూపించాం కదా, ఈరోజు మళ్ళీ వచ్చాం. ఇప్పుడు సేకరిస్తాం చూడండి. ఇప్పుడు ఇదిగో మా సెక్యూరిటీ డాగ్లు రమ్మి, గుమ్మి, తోమి, వీళ్ళ పేర్లు ఎప్పుడు నా వెనకాలే ఉంటారు వీళ్ళు. ఓకే, మీరు ఇంతవరకు చూడకపోతే చూడండి, కామెంట్ చేయండి. ఓకే, నేను చూపిస్తున్నాను చూడండి. నా వైఫ్ అయితే సేకరిస్తుంది చూడండి. ఏ దొరికిందా?
ఇప్పుడు చాలామంది కామెంట్స్ రూపంలో సబ్స్క్రైబర్లు అడిగారు, జునుములు ఇవ్వరా అన్న అనేసి అంటున్నారు. కాకపోతే మరి తప్పదు, నా సబ్స్క్రైబర్లు కాబట్టి ఇవ్వాలి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే జునుములు కాస్తాయి. చూసారు ఫ్రెండ్స్, డబ్బు కాయలు అంటే నర్జం కాయలు అయితే కింద పడిపోయాయి మొన్న గాలికి అనుకుంటాను. సో నిన్న వారం దీనికి ఏరవలసింది, ఏరలేదు. ఈ వారం కూడా రేపు ఏరుతాం. చూసారండి నర్జంకాయలు, మా సబ్స్క్రైబర్ల గురించి ఇవి తీసుకెళ్ళాలి, తింటారు, ఒక్కొక్కటి ఇవ్వాలి వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, చూసారా, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉండిపోయాయి. ఇవి ఒకటి చూడు, ఇబ్బంది పెట్టేస్తుంది. రమ్మి, తొమ్మి, గుమ్మి, అలా పేరు గుమ్మి, రమ్మి, తొమ్మి, ముగ్గురు నా వెనకాలే సెక్యూరిటీ గార్డ్ అనమాట వీళ్ళు. గైస్, ఇప్పుడు ఈ జునుములు సేకరిస్తుంది కదా, 3 రోజుల తుఫానుకి, మూటం తుఫానుకి చూడండి, ఈ విధంగా అయితే మొలిసాయి అన్నమాట. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇవి ఏది ఉపయోగం పడదండి, తినడానికి కూడా అవ్వదు, కూరకు అవ్వదు, అమ్మడానికి కూడా అవ్వదు. ఇవి మొలిసాయి చూడండి. అంటే వర్షం వారం రోజులు పడ్డాయి కదా, దానివల్ల ఈ విధంగా అయితే మొక్కలు వచ్చాయి. దీనికి ఉడిస్తేమో మళ్ళీ తయారవుతాయేమో, ఉడిచేద్దామా? ఈ విధంగా అన్నమాట. పోయాయి ఇవి, మరి ఏం పనికిరాదు ఇవి. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని మీరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి కామెంట్స్ రూపంలో. Okay, thank you, thank you so much.